అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం వాల్మీకిపురం భారీ స్కూటర్ ర్యాలీతో పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి టీడీపీ శ్రేణులు శుక్రవారం ఘన స్వాగతం పలికారు. పీలేరు ఎమ్మెల్యేగా మొట్టమొదటిసారి వాల్మీకిపురం మండలంలో టీడీపీ కార్యకర్తలతో సమీక్షా సమావేశంలో పాల్గొంటున్న సందర్భంగా టీడీపీ శ్రేణులు కలికిరి వాయల్పాడు శివారు ప్రాంతం టేకలకోన నుంచి భారీ స్కూటర్ ర్యాలీతో వాయల్పాడు వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం వాయల్పాడులో పూల వర్షం కురిపిస్తూ భారీ గజమాలతో శాలువాలు కప్పి హారతులిచ్చి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు ఖమ్మం నిరంజన్ రెడ్డి, నాయకులు మల్లికార్జున్ రెడ్డి, చింతపర్తి సర్పంచ్ మైతా శేషాద్రి రెడ్డి, నియోజకవర్గ మైనార్టీ నాయకులు సయీద్ బాషా, కోసూరు చంద్రమౌళి, డిస్ బ్రదర్స్, మాజీ సర్పంచ్ రాజాచారి, బొక్కసం రామకృష్ణ, కువైట్ సయ్యద్, వెంకటేష్, చాను, మౌలా తదితర టీడీపీ నాయకులు, కార్యకర్తలు, నల్లారి అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.